ఇక సుమన్ శెట్టి ఉన్నారు కదా, సుమన్ శెట్టి ఇప్పుడు మన తనూజ కెప్టెన్సీలో మరి రేషన్ మేనేజర్ అనే పదవి ఒకటి ఉంది. ఆ రేషన్ మేనేజర్ పదవిని సుమన్ శెట్టికి ఇవ్వడం జరిగింది. నిజంగా సుమన్ శెట్టికి ఇవ్వడం డిజర్వే. ఎందుకంటే సుమన్ శెట్టి అనే వ్యక్తి రేషన్ ని దొంగిలించే 420 కాదు, తీసుకొని 10 మందికి పంచే రాబిన్ హుడ్. ఎందుకంటే అలాంటి రాబిన్ హుడ్ చేతిలో, అంటే దొంగోడి చేతిలో తాళం పెడితే ఇల్లంతా చాలా చక్కగా ఉంటుంది అన్నట్టు ఇతను దొంగ, దొంగలకి దొంగ, రాబిన్ హుడ్, కొదమ సింహం, మరి అదే కొండవీటి దొంగ, మంచి దొంగ, ఇట్లాంటి దొంగ మాట. ఇలాంటి దొంగ అయిన సుమన్ శెట్టికి రేషన్ మేనేజర్గా రావడం వల్ల ఏమవుతుందంటే రేషన్ సామాన్లు భద్రతగా ఉంటాయి. ఇక నుండి సుమన్ శెట్టి దొంగలాడి తినక్కర్లేదు, దౌర్జన్యంగా తినక్కర్లేదు, దర్జాగా తినొచ్చు, దర్జాగా పంచొచ్చు. రేషన్ మేనేజర్గా తను ఏ విధంగా మార్కులు తెచ్చుకుంటాడనేది ఈ రోజు నుండి వారం రోజుల వరకు మనకి మళ్ళీ నాగార్జున గారు, ఈసారి నాగార్జున గారు కాదు, మళ్ళీ నాగార్జున గారు వచ్చే వరకు ఈరోజు ఒక మంచి రిజల్ట్ ఇస్తారని మనం అనుకుంటాం. ఎందుకంటే సుమన్ శెట్టి ఎందులో అడుగుపెట్టినా అందులో 100% గుడ్ రిజల్ట్ ఇస్తున్నాడు కాబట్టి రేషన్ మేనేజర్గా కూడా ఎనలేని పేరు, అందరికన్నా మించిన పేరు తెచ్చుకుంటాడని మనం నిజంగా అతను నమ్మొచ్చు.